Welcome to tarot divine messages. Dear viewers, మీపై చేసిన కుట్ర నిజంగా ఫలించిందా లేదా చివరి క్షణంలో మీకు అనుకూలంగా మారిందా అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. ఏం జరిగింది అనేది చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, మీ విషయంలో అలాగే ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఇద్దరు విషయంలో అనుకుంది జరగలేదండి, అవకాశాలు లేవు. ఇది మీ కర్మ ఫలితమేనా కాదా అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే కలెక్టివ్ ఉన్నారో వారిపైన చేసిన కుట్ర నిజంగా ఫలించిందా? ఎస్, ఏంజిల్ ఏం చెప్తున్నారంటే మీకు హార్ట్ బ్రేక్ చెయ్యాలి అని అనుకున్నారంట. మెయిన్ మాస్కులేనండి, హార్ట్ బ్రేక్ చేయాలి అనుకున్నారంట. ఫలించిందా అంటే వారి యొక్క ఉద్దేశం ఏంటి అంటే మీ జీవితాన్ని తలకిందులు చేయాలి. ఓకేనా? Hand is a significant. ఒక వెలుగు వెలుగుతున్నారు, ఎలాగైనా సరే మీ యొక్క పరువు తీయాలి, ఎలాగైనా సరే మీరు నిలబడకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఒక రకంగా జీవితాన్నే తలకిందులు చేసే కుట్ర చేశారండి. ఇంకెదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి. 5 number is a significant, 8 is a significant అండి. ఎస్, 8 డబల్ కన్ఫర్మేషను. ఆపాలి అనే న్యూ బిగినింగ్ అంట. ఎలాగైనా మీరు ముందుకు వెళ్లకుండా ఆపేయాలి అని చెప్పి. ఈ ప్రయత్నంలో గూఢాచారులు వారి జీవితాల్ని తలకిందులు చేసుకుంటారు అని చెప్పి గ్రహించలేకపోతున్నారండి. ఆపాలి అనుకుంటున్నారంట. మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎలాగైనా సరే కుట్ర చేసి మిమ్మల్ని ఎటు కాకుండా ఆపేయాలి, జీవితం ముందుకెళ్లకుండా చేసేయాలి అని చెప్పి మెయిన్ మాస్క్లను చూస్తున్నారండి. ఇంట్లో నలుగురిని ఆపాలి అని అనుకుంటున్నారండి. మీ మీద కుట్ర నిజంగా ఫలించిందా అంటే ఫలించలేదు. ఓకేనా? దారులు చూసారు క్రియేట్ చేయడానికి చాలా స్ట్రాంగ్గా. ఓకేనా? మీరు కాబట్టి నిలబడగలిగారు. మీ యొక్క డివైన్, మీకు డివైన్ ప్రొటెక్షన్ ఉంది కాబట్టి మీరు నిలబడగలిగారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఏం జరిగింది? మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ విషయంలో మిమ్మల్ని జీరో చేయాలని చెప్పి 21 is a significant అండి. విఘ్నాలు కలిగించాలి అని అనుకున్నారంట. నిజానికి మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో వారి పనికి విఘ్నాలు కలిగించారండి. 21 is a significant. క్లియర్గా, వెరీ క్లియర్.
విఘ్నేశ్వరుడు అండి. ఓకేనా? సాడ్ అయితే చేయలేకపోయారు. ఎస్, చివరి మూమెంట్లో మీకు ఫేవర్గా జరిగిందా అంటే ఎస్, జరిగింది. మీకు ఫేవర్గా జరిగింది. ఎవరైతే ప్రయత్నాలు చేశారో వాళ్ళ ప్రయత్నం ఫలించలేదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వారి ప్రయత్నం ఫలించలేదండి. ఎవరి మీద ఏం చేద్దాం అనుకున్నారు అంటే మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో మెయిన్ మాస్కులిన్ ఇది క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. హార్ట్ బ్రేక్ అయితే ఖచ్చితంగా చేయలేరండి. ఇది కనిపించకుండా క్రియేట్ చేసి పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయాలి అని అనుకుంటున్నారంట. ఖచ్చితంగా ఇంపాక్ట్ చేయలేరండి. ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారు. ఈ విషయంలో మీ యొక్క డివైన్ టీం ఏం చెప్పాలనుకుంటున్నారు అని చూద్దామండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ యొక్క డివైన్ టీమ్ ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? జస్ట్ మీరు ఏదైతే చేస్తున్నారో దాని మీద ఫుల్ ఫోకస్ పెట్టేయండి. ఓకేనా? క్లియర్గా మాట్లాడుకోండి. బీ ఏ లీడర్ అండి. అండ్ if required, మీకు అవసరం పడుతుంది అని అనుకుంటే మీకు ఎవరైతే someone creative like minded people అనుకుంటారో వాళ్ళ దగ్గర నుంచి ఐడియాస్ తీసుకోండి, సజెషన్స్ తీసుకోండి. ఓకేనా అండి? అండ్ ఆర్గనైజ్ చేసుకోండి, మీ వర్క్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకోండి. మీ డెస్క్ అంతా కూడా నీట్గా సర్దుకోండి. మీకు కావాల్సిన బుక్స్ అన్నిటినీ కూడా ఒక దగ్గర పెట్టుకోండి. ఓకేనా? అండ్ అలాగే yes, be a leader, leadership qualities ఎక్కువ ఉన్నాయండి మీలో. చాలా స్ట్రక్చర్గా, చాలా డిసిప్లిన్గా ఉంటున్నారు అండ్ చాలా నీట్గా మీ పని చేసుకుంటున్నారు. కీప్ గోయింగ్ అని చెప్తున్నారు. ఎస్, యాజ్ వెల్ ఒక చైల్డ్ మైండ్ సెట్తో ఉన్నారు. ఒక ఇన్నోసెన్స్ కావచ్చు, మీ యొక్క నేచర్ కావచ్చు. సో చైల్డ్ విషయంలో మీరు చాలా డిసిప్లైన్గా ఉన్నారని లీడర్గా కనిపిస్తున్నారు. అండ్ మిమ్మల్ని చూసి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ జలసీని ప్రదర్శిస్తున్నారండి. జలసీగా ఫీల్ అవుతున్నారు. సమ్ వన్ క్రియేటివ్, వాళ్ళు ఎందుకు మనలాగా ఆలోచించట్లేదు, వాళ్ళు ఎందుకు అంత క్రియేటివ్గా కొత్తగా ఆలోచిస్తున్నారని మిమ్మల్ని చూసి వాళ్ళు అసూయగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఎస్, అందుకోసం కొంతమంది గొడవ పెట్టుకోవాలి అనుకుంటున్నారు. మీరు చాలా క్రియేటివ్గా ఉన్నారు, చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ, అండ్ వాళ్ళు ఈగోయిస్టిక్గా ఫీల్ అవుతున్నారు.
మీ చుట్టూ ఉన్న కొంతమంది వాళ్ళలాగే మందలో మందలాగే ఉండాలి, కొత్తగా ఏం చేయకూడదు, కొత్తగా ఏది కోరుకోకూడదు, జీవితంలో ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి, అది కూడా వాళ్ళలాగే ఉండాలి, వాళ్ళ గ్రూప్లోనే ఉండాలి, వాళ్ళు నుంచోమంటే నుంచోవాలి, ఏం చేయమంటే అది చేయాలి. అంటే మీరు కొత్తగా బిజినెస్ కానీ జాబ్ కానీ ఏదైనా పని కానీ సొంతంగా చేసుకోకూడదు. ఒకళ్ళు చేసుకోవాలంటే వెళ్ళి వాళ్ళని అడిగి వాళ్ళ పర్మిషన్ తీసుకొని, మీరు ఆ type of kind of people కాదండి, ఓకేనా? మీకు ఏంటి అంటే వాళ్ళు రాంగ్ క్రౌడ్ అనమాట, ఓకేనా? బ్యాడ్ పీపుల్ అంతా కూడా ఒక దగ్గర గ్రూప్గా ఉండి వాళ్ళు ఎలా చేసేసుకున్నారు, వీళ్ళు అలా చేసేసుకున్నారు, వీళ్ళు అలా అయిపోయారు, వీళ్ళు ఎలా వెళ్ళిపోయారు అని మాటలు చెప్పడం కానీ ఆ మాటలు వినడం కానీ మీరు ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉంటారు. And that makes you unique. అది మీ యొక్క ఐడెంటిటీ, మీ నేచర్ అది, ఓకేనా? మీ యొక్క బై బర్త్ మీకు అది ఒక నేచర్గా ఉంది, అదొక స్కిల్ అండి, అదొక గాడ్ గిఫ్ట్. ఇంకొకరిని చూసి ఏడవకపోవటమే గాడ్ గిఫ్ట్, ఓకేనా? అండ్ మిమ్మల్ని చూసి చాలామంది చూస్తూ కూడా హీల్ అయిపోతారు. ఒక మంచి ఫీల్ గుడ్ ఉంటుంది అనమాట మీ ఫేస్లో, అట్రాక్షన్ కావచ్చు, మీ ఎనర్జీ కావచ్చు, ఓకేనా? అండ్ సో మీరు అందంగా ఉంటారని, డిసిప్లైన్గా ఉంటారని, మీకు మీ లైఫ్లో కొత్త వాళ్ళు వస్తారు అని చెప్పి ఇంట్లో ఒక పర్సన్ అండి ఎలాగైనా సరే ఇద్దరిని, మీ ఇంట్లో మిమ్మల్ని అలాగే మీ సిబ్లింగ్స్ are మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనండి, ఇంకొకరు మీ లైఫ్లోకి రాక మునిపే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి చెప్తున్నారంట, అబద్ధాలు చెప్తున్నారంట. మీరు తిరిగి మీ లైఫ్ని కంట్రోల్లోకి తీసేసుకున్నారు కదా, మీ లైఫ్లో కొత్త పీపుల్స్ వచ్చేస్తే మీరు ఇంకా సెటిల్ అయిపోతారు అని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు. హోమ్ పర్సనేనండి అబద్ధాలు చెప్తుంది, కానీ వాళ్ళకి మొదలు లేదు, ఓకేనా? Home is a significant. మీరు హోమ్ లైఫ్ని లీడ్ చేయగలరు, మనీని కొత్తగా మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు, కొత్త కొత్త దారులు వెతుకుతున్నారు, మీకు అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బులు వస్తున్నాయని జలసీతో కొంతమంది ఫ్లవర్స్ గిఫ్ట్స్ అని చెప్పి ఏదో డ్రామాస్ ఆడుతున్నారంటే చూసుకోండి. అండ్ హోమ్ లైఫ్ ఏదైతే ఉందో అది మిస్ అయ్యేలా చెయ్యాలి అనుకున్న ప్రయత్నం అయితే ఫలించలేదండి. ఎస్, మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు. ఖచ్చితంగా మీ విషయంలో అనుకుంది అయితే జరగదండి, వెన్నుపోటు వేయలేరు. జలసితోనూ ఈసితోనూ అసూయతోనూ మీ లైఫ్లో అసలు వెన్నుపోటే వేయలేరు. Home is a significant. మీ లైఫ్లో లవ్ మిస్ అవ్వదు, హోమ్ లైఫ్ మిస్ అవ్వదు, ఓకేనా? ఫంక్షన్స్ పార్టీస్ మిస్ అవ్వు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 444 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.